పట్టి మంచం వేసి పరుపు వేసి పాదసేవ చేస్తారు. లేవండి గురువుగారు, ఎక్కడ పడుకుంటే ఏమవుతుందండి? ఎక్కడయ్యా మధ్యలో ఏమిటండి నీకు? లేవండి గురువుగారు, గురువుగారు లేవండి. ఓహో, ఇప్పుడు అర్థమైందండి మీకు ఎందుకు ఈ మూర్ఛ రోగం వచ్చిందో ఇప్పుడు అర్థమైంది. ఇలా మూర్ఛపోయినట్టు నటిస్తే ఆయన తక్కువ ధరకి ఇచ్చేస్తారని మీ ఉద్దేశం, అంతేనా? లేకపోతే మీరు ఇలా పడిపోవడం చూసి ఆయన భయపడి పారిపోతారని మీ దురుద్దేశం, అంతేనండి? ఈ మడతలు ఆయన దగ్గర చెల్లవండి గురువుగారు, ఈ మన మడతలు ఆయన దగ్గర చెల్లవు. ఆయన ఎవరనుకున్నారు? నేను అక్కడక్కడ చెబుతుంటే విన్నాను. ఆయన ఎవరో తెలిసినా ఈ ఆంధ్రదేశంలో పేరెన్నిక గల మహాపురుషుడు. ఆయన దగ్గర మన మడతలండి, ఆయన దగ్గర మన మడతలా ఎవరితోనైనా పెట్టుకోండి, ఎవరితోనైనా పెట్టుకోండి, ఆయన దగ్గర మన పని జరిగిపోతాయి.
డబ్బులు ఇస్తే తీసుకోకండి, మూడంతా పోయింది ఇప్పుడు.
లేవండి గురుగారు, ఇప్పుడు అర్థమైంది మీకు ఎందుకు మూర్ఛ రోగం వచ్చిందో ఇప్పుడు అర్థమైంది. నాయన తమ నామధేయమేమో మా స్వామి
నక్షత్రేశ్వరుడు అన్నాను స్వామి.
పేరుకు తగినట్టే ఉన్నావు నాయన.
ఉన్నాను.
నాయన తమరు ఇక్కడికి రాకముందు ఇదివరకు ఎక్కడ అడుగు పెట్టారు?
ఇది వరకు ఎక్కడ
అడుగు పెట్టారా లేకపోతే ఇదే మొదటి పాదం?
అయోధ్య నగరం నుంచి అరణ్యాలు తిరుగుతూ తిరుగుతూ తిరిగి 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 ఇక్కడికే వచ్చా
అయోధ్య నగరంలో నుంచి తిరిగి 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 ఇక్కడ వచ్చారు, గురువుగారు చచ్చారు.
వచ్చా. ఆహా,
నాయన అన్నావు, నాయన అన్నావు తండ్రి అన్నావు నాయన. ఆ ఊ అనడంలో నీ ఊపిరాయిపోయినా బాగున్ను. ఆ ధరకి తట్టుకోలేక మా గురువు గారు గుండె అయిపోయారు. నాయన ఎవరైనా తడిగుడ్డలతో గొంతులు కోసి ప్రాణాలు తీసిన వాళ్ళని చూసాం, కంటి చూపుతో ప్రాణాలు తీసిన వాళ్ళని చూసాం.
ఓహో,
కానీ నాయన నీలాగే కేకలేసి పీకలు తీసిన వాళ్ళు చూడలేదు.
ఇప్పుడు చూసా.
ఇప్పుడు చూశాను నాయన. గుమ్మడికాయ ఎంత ఉన్నా మా గురువు గారిని చంపేశాం, ఆనపకాయ ఎంత నన్ను కూడా చంపేద్దు నాయన. నాయన నీకు దండం, నీ ముక్కుకి దండం, ఆ మూతికి దండం, ఆ కళ్ళుకి దండం, ఆ పళ్ళుకి దండం, సుమారుగా సాయి రూపాయలు అంత ఉంది ఆ ఛాతికి దండం. ఓ ఇది కూడా బోని పెట్టంత ఉంది ఆ కడుపుకు దండం, నీ మొలకి దండం, మొలతాడుకు దండం, మొలతాడు దగ్గర ఏర్పడుతుంది ఆ పంచి కుచ్చులకు దండం నాయన.
గురువుగారు మీ దగ్గరికి ఎలా వెళ్ళినా గురువుగారు, అమ్మగారికి తేడా చూపించిరా గురువుగారు, అమ్మగారిని నాకు వదిలేసి మీరు వెళ్ళిపోయారా గురువుగారు? గురువుగారు, గురువుగారు మీరు మీరు చచ్చిపోలేదా గురుగారు?
కేశవ,
గురువుగారు
ఇది ఏమి చౌక బేరం కాదు.
అమ్మో ఇదేం బేరం అండి? అమ్మో అమ్మో అమ్మ
పద పద, ఇంకో చోట పద పద.
అయ్యా కాలకౌశ శాస్త్రి గారు, ఇలా దయచేయండి బాబు.
నేనేమిటి పోయినా నేనేమిటి
చౌక బేరం కాదు, తమరి గిట్టుబాటుగా లేదు.
కాదు. ఎక్కడిది?
ఓహో
ఓహో
ఓహో,
ఓహో,
గురుగారు ఆగండి.
ఏమండి?
ఓహో
సరే కానీ మీ గురువు గారికి నీకు పంచాంగం కట్టకొస్తే గిట్టుబాటుగా ఉంటుందా?
ఎంత మాట అన్నారండి?
ఏమి పంచాంగమ కట్ట?
కట్ట
ఏమి మా ఈ ఆయవారికి జోల చూసి ధనహీనంగా గుర్తిస్తున్నావే?
గురుగారు మీరు అలా పక్కరండి. ఏమండి, మీరు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, మన మధ్యలో దున్నపోతులా మా గురువు గారు ఉన్నారు. ఆయన చూసి కూడా మీరు భయపడలేదా ధర చెప్పడానికి?
ఏమా
ఏమిటిది పంచాంగం కట్టుకొచ్చామా మేము? గురుగారు ఏమంటారు?
అరే కేశవ, వ్యవహారం ఎంతవరకు ఎలా వచ్చింది కాబట్టి ఇక దాసిని కొని తీరవలసిందే, అంతే.
ఏమిటి గురువుగారు? అంతే అంటారా గురుగారు? ఇంకొక విషయం మీరు మర్చిపోతున్నారు.
ఏమిటి
దాసిని కొనేటప్పుడు మన దగ్గర ఉన్న ధనం చాలకపోయినా అమ్మగారిని అమ్మేసిన దాసిని కొనేద్దాం.
చాలా అసలు మన దాసిని కొనడం దేనికో తెలుసా? అమ్మగారికి సేవ చేయడం కోసం.
కొనేద్దాం కొనేద్దాం. చెప్పండి.
ఏమయ్యా, ధనం చేస్తాం, దాసి దాసి.
దాసి కదులు కదులు
హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వచ్చేదను. అంతతరకు నీవు విశ్వేశ్వరుని దేవాలయం వద్ద.
అటులనే మహాత్మా, అటులనే. దేవి, నేటితో నేటితో నీకును నాకును
అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధములు బోధించిన నువ్వు వినకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టములు పాలైతివి కదా తల్లి.
నక్షత్రేశ్వర, నెల దినము నుండి మా వల్ల నీవు అష్ట కష్టములు అనుభవించుతువయ్యా. మరియు మమ్మల్ని రుణ విముక్తులుగా గావించితివి. అయ్యా అయ్యా, నీకివే మా కృతజ్ఞతాభివందనములు నాయన.
ఏమనుచుంటివమ్మా? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నెల దినములు నిన్ను అష్టకష్టములు అనుభవించుచు కన్న బిడ్డకు మిన్నగా చూచుకున్న నిన్ను వారిసగా విక్రయించిన పరమ కృతజ్ఞుడనమ్మా.
అయ్యా
నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి?
దక్షిణేశ్వర, నీవు చేసినదేమున్నది నాయన? నా కర్మకు నీవేమి చేయదువయ్యా. పోయిరము నాయన, నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాక నాయన. పోయిరము నాయన,
నీ సౌశీల్య మరణే సామాన్యము తల్లి. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించును. సెలవు తల్లి.
పోయిరము నాయన. వచ్చుచున్నాను మహాత్మా. నాథ, మీ దుష్టునుడు సహితము తొలగింపబడి పరాధీనుడైపోతున్నాను. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీ దుష్టునుడు సహితము తొలగింపబడి పరాధీనుడైపోవచ్చున్నాను. కదలలేయని కదలలేయని విప్రులనచుటకు మోనే కనులార మేము మొగాననుడు. కదలే భయని వటుల్లాగ వచ్చుటకు మోనే మీ నోటి నుండి తేనెలాననాడు. సాగరే పరమ కరుణాసనాథ ప్రాణనాథ, పరమ కరుణాసనాథ ప్రాణనాథ, కాలగత మీకు దూరస్తురాలనకుచు కడలు కన్నీట పాదము కడిగే స్వామి నీకు ప్రణతులుచున్నాను.
గలమునందాల్పవలసిన అలరుదండ ఛీ ఛీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకులకు జన్మింపవలసిన వాడవే కదా. గలమునందాల్పవలసిన అలరుదండ గలమునందాల్పవలసిన అలరుదండ పాదమర్థన కొప్పించు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన అఖిల సామ్రాజ్య భోగంబు అందదగిన పట్టెపుందేవి నమ్మితే బానిసగనో పట్టె పుందేవి నమ్మితే బానిసగనో కాలానుకూలంబునా.
నాథ, నా కొరకే మీరింతగా దుఃఖింపవలదు స్వామి. విధి విధానము ఎవ్వరు తప్పింతురు. దుఃఖమణచుకొని దుఃఖమణచుకొని నన్ను అకాల కౌశికుని సేవావృత్తికై సమ్మతించి నన్ను ఇంకా పంపివేయుడు నాథ.
దేవి, ఇప్పుడు అనుమతించుటేమిటి? అగర్భ శ్రీమంతురాలమైన నిన్ను నేను పరులకెప్పుడు విక్రయించి తినా అప్పుడే అప్పుడే నా అనుమతులన్నీ తినేవి. కానీ కరసన్నం పది కత్తెలల్ల ఇరువంకంగుల వరాలించు.